నమస్తే, welcome to Point Media. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ రాజకీయ సమీకరణాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. కర్ణాటక, తెలంగాణలో సత్తా చాటినట్లే ఏపీలో కూడా తమ సత్తా చాటడానికి కాంగ్రెస్ సరికొత్త వ్యూహాలు రచిస్తోంది. అక్కడ కూడా ఆరు గ్యారంటీలతో ప్రజల్లోకి వెళ్ళడానికి చూస్తోంది. తాజాగా చెల్లెల్ని పొలిటికల్ రంగంలోకి దించి జగనన్నకు చెక్ పెట్టడానికి రెడీ అవుతోంది. ఇప్పటికే ఏపీ కాంగ్రెస్లోకి షర్మిలను ఆహ్వానించిన హైకమాండ్ ఇప్పుడు ఆమెను ఏపీ అధ్యక్ష పదవికి అప్పగించి ఎన్నికల బరిలో గట్టి పోటీ ఇవ్వడానికి సిద్ధమైపోయింది. ఏపీలో కాంగ్రెస్ స్పీడ్ పెంచింది. ఇప్పటికే ys sharmila తన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి హస్తం పార్టీ కండువాను కప్పుకున్నారు. అప్పటి నుంచి ఏపీ కాంగ్రెస్ పగ్గాలు వైఎస్ షర్మిలకు ఇస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. దీంతో ఆ రోజు నుంచి అదిగో ఇదిగో అంటూ వస్తున్న వార్తలను కాంగ్రెస్ హైకమాండ్ నిజం చేసేసింది. షర్మిలను ఏపీ పీసీసీ చీఫ్గా ప్రకటించింది. దీంతో sharmila వర్గం ఆనందం వ్యక్తం చేస్తూ ఉండగా జగనన్న వదిలిన బాణం ఇప్పుడు జగన్ పైనే గురిపెట్టడానికి రెడీ అయ్యింది అంటూ నెట్టింట్లో కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్న గిడుగు రుద్రరాజు జనవరి పదిహేనున తన పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా లెటర్ను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు పంపించారు. అయితే ఎందుకు రాజీనామా చేస్తున్నారు అనే విషయాన్ని మాత్రం లెటర్లో ప్రస్తావించలేదు. అయితే ఏఐసీసీ ఆదేశాలతోనే రుద్రరాజు తన పదవికి రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. వైఎస్ షర్మిలకు లైన్ క్లియర్ చేయడానికే కాంగ్రెస్ హైకమాండ్ రుద్రరాజు చేత రాజీనామా చేయించినట్లు వార్తలు వినిపించాయి. గిడుగు రుద్రరాజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడులో వైద్య ఆరోగ్య శాఖ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చైర్మన్గా ఆయన వ్యవహరించారు. ఆ తర్వాత రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు ఎమ్మెల్సీగా కొనసాగారు. ఆ తర్వాత ఏపీ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగాను, యూపీ ఎన్నికల పరిశీలకుడిగాను వ్యవహరించారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్న కాంగ్రెస్ హైకమాండ్ రుద్రరాజును ఏపీపీసీసీ అధ్యక్షుడిగా నియమించింది. ఇక తన అధ్యక్ష పదవికి రుద్రరాజు రాజీనామా చేయడంతో వైఎస్ షర్మిలకు లైన్ క్లియర్ అయింది. రుద్రరాజు రాజీనామా చేయగానే తెరపైకి sharmila పేరు వచ్చినా కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించడానికి ఒకటి రెండు రోజుల సమయం తీసుకుందని అంతా భావించారు. కానీ అందరి ఊహాగానాలకు కాస్త ముందుగానే చెక్ పెట్టిన కాంగ్రెస్ హైకమాండ్ షర్మిలను ఏపీపీసీసీ అధ్యక్షురాలిగా అధికారికంగా ప్రకటించింది. ఏపీపీసీసీ చీఫ్గా షర్మిలను నియమిస్తూ నియామక ఉత్తర్వులు జారీ చేసిన ఏఐసీసీ సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడిగా గిడుగు రుద్రరాజును నియమించింది. ఏపీపీసీసీ అధ్యక్ష పదవిని షర్మిలకు అప్పగించి ఏపీ కాంగ్రెస్ బాధ్యతలను sharmila భుజాలపై పెట్టారు. మరి sharmila తనకు అప్పగించిన బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తుందో చూడాలి.